Hello friends, welcome back to our channel. మాల్దీవులు మరియు భారతదేశం మధ్య అసమ్మతిలో ఒక ముఖ్యమైన విషయం అందరి దృష్టిని ఆకర్షించింది. చైనా ప్రభావంతో మాల్దీవులు భారత్కు ద్రోహం చేసింది. అయితే ఈసారి భారత ప్రజల నుంచి వచ్చిన స్పందన గత రెండేళ్లుగా చైనాను భయపెడుతోంది. మాల్దీవుల నుంచి భారత్ను బయటకు నెట్టేందుకు తీవ్రంగా ప్రయత్నిస్తున్న చైనా భారత్ మాల్దీవుల సత్సంబంధాల పట్ల ప్రేమ, గౌరవం వ్యక్తం చేసేందుకు అకస్మాత్తుగా స్వరం మార్చింది. ఆశ్చర్యకరంగా ఈసారి భారత ప్రభుత్వం ముందు కూడా మాల్దీవులకు వ్యతిరేకంగా భారతదేశం యొక్క సాధారణ ప్రజలు నిలబడ్డారు. భారతదేశంలోని ప్రజలు సోషల్ మీడియా యొక్క శక్తిని ఉపయోగించి వారి గళాన్ని వినిపించారు మరియు మాల్దీవులను భయపెట్టారు. డిజిటల్ సమ్మె ద్వారా మాల్దీవులలో ప్రభుత్వం మరియు ప్రతిపక్షం రెండూ ఇప్పుడు భారతదేశానికి క్షమాపణలు చెబుతున్నాయి. ఇది చారిత్రాత్మకమైనది, ఎందుకంటే సాధారణ భారతీయులు వారి ఇళ్లలో కూర్చుని వారి దౌత్య ప్రభావం యొక్క బలాన్ని గ్రహించారు. మాల్దీవుల అవమానానికి ప్రతిస్పందించడానికి భారత ప్రజలు ప్రధాని నరేంద్ర మోదీకి ఏకమయ్యారు. ఇది ధైర్యమైన సైన్యం లాంటిది. భారతీయులు పర్యటనను రద్దు చేయడం మరియు మాల్దీవులను బహిష్కరించడం. ఈ చర్య మాల్దీవుల పర్యాటక రంగాన్ని తీవ్రంగా ప్రభావితం చేసింది. వేల సంఖ్యలో బుకింగ్లు మరియు విమానాలు రద్దు చేయబడ్డాయి. భారతీయులు చైనీస్ ఉత్పత్తులను బహిష్కరించడం ప్రారంభిస్తే అది గణనీయమైన పరిణామాలకు దారితీస్తోందని చైనా ఇప్పుడు భయపడుతోంది. భారత ప్రభుత్వం అప్పుడప్పుడు చైనీస్ ఉత్పత్తులను నిషేధిస్తున్నప్పటికీ సామాన్య ప్రజలు ఇప్పటివరకు పెద్దగా పట్టించుకోలేదు. అయితే ప్రస్తుత పరిస్థితులతో సంభావ్య పతనం గురించి చైనా ఆందోళన చెందుతోంది. మాల్దీవుల అధ్యక్షుడి తొలి విదేశీ పర్యటనను భారత్పై ఉద్రిక్తత సృష్టించాలని చైనా భావించింది. అయితే భారత్ నుంచి అనూహ్య స్పందన రావడంతో చైనా పర్యటన గందరగోళంగా మారింది. భారతదేశం కంటే చైనాను సందర్శించాలని ఎంచుకున్న మాల్దీవుల అధ్యక్షుడు ఊహించని పరిణామం కారణంగా క్లిష్ట పరిస్థితిని ఎదుర్కొన్నారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ విషయంపై మీరేమనుకుంటున్నారు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.